తూర్పుగోదావరి రాజమండ్రి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్పా సెంటర్ ముసుగులో నిర్వహిస్తున్న వ్యభిచారం గుట్టురట్టయింది. ఏవి అప్పారావు రోడ్లోని ప్రియాంక గార్డెన్స్ ఎదురుగా feather touch spa and beauty సెలూన్లో వ్యభిచారం జరుగుతున్నట్లు సమాచారంతో పోలీసులు దాడులు చేశారు. ముగ్గురు నిర్వాహకులతో పాటు నలుగురు విటులు, ఐదుగురు మహిళలు పట్టుబడ్డారు. వీటిల్లో ఒకరు పరారయ్యారు. బాధిత మహిళలను ప్రభుత్వ ఉమెన్ హోమ్కి తరలించారు. నార్త్ స్టేట్స్ కి చెందిన మహిళలను తీసుకొచ్చి వ్యభిచారం చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాలతో స్పా సెంటర్లపై నిఘా పెడుతున్నట్లు రాజమండ్రి ప్రకాష్ నగర్ సిఐ ఎస్కే బాజీలాల్ తెలిపారు.
14వ తేదీన శ్రీ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి నరసింహకిషోర్ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే central zone DSP incharge DSP గారు వై శ్రీకాంత్ గారి ఆదేశాల అనుసారం ఇన్స్పెక్టర్ బాజీలాల్ అయిన నేను మరియు మా సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఫలానా ప్రియాంక గార్డెన్స్ ఎదురుగా గల ఫెదర్ టచ్ అనే స్పా అండ్ బ్యూటీ సెలూన్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనే సమాచారం మేరకు నిన్న మా సిబ్బందితో తనిఖీ చేయగా అందులో వ్యభిచారం, స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్టు మేము గుర్తించాము. అందులో భాగంగా ఒక నలుగురు విటులను, ఒక ఐదుగురు బాధితులను, అమ్మాయిలను, దాని తర్వాత దాని ఆర్గనైజర్స్ అయిన ముగ్గురిని గుర్తించి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా అతను పరారీలో ఉన్నాడు. అతన్ని కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము, త్వరలోనే అరెస్ట్ చేస్తాము. సో వీళ్ళందరి మీద కేసు కట్టి రిమాండ్కి పంపడం జరుగుతుంది. అలాగే రాజమండ్రి ప్రాంతంలో ఈ బ్యూటీ సెలూన్ అండ్ స్పా వ్యాపారం చేస్తున్న వారందరికీ కూడా పోలీసు వారి హెచ్చరిక. ఈ బ్యూటీ అండ్ స్పా ముసుగులో వ్యభిచారం కానీ లేకపోతే ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేస్తున్నట్టు మాకు సమాచారం వస్తే ఇమీడియట్గా వారి మీద షీట్స్ ఓపెన్ చేయటం, అలాగే వారి యొక్క స్పా అండ్ సెలూన్ అన్నీ కూడా క్లోజ్ చేయటము, సీజ్ చేయటం జరుగుతుంది. సో దయచేసి మేము అందరికీ హెచ్చరిస్తున్నాము. అయినా సరే ఇంకా ఒకటి రెండు అట్లా జరుగుతున్నాయి. సో వారి మీద గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటాం.
సార్, బాధిత మహిళల్ని ఎక్కడ?
బాధిత మహిళలను హోమ్కి పంపించామండి. విటుల్ని రిమాండ్ పంపిస్తున్నామండి, విటుల్ని ఆర్గనైజర్స్ని. లేదండి, అది అప్పుడు కేసు అయితే ఏం లేదు, బస్ట్ రైడ్ చేశారు కానీ ఏమి దొరకదు. పెడుతున్నామండి. అలాగే డెకాయ్ ఆపరేషన్ కూడా చేస్తున్నాము. స్పా సెంటర్స్ అన్నీ కూడా పోలీస్ వారు రాకను గుర్తించి వారితో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందునిమిత్తం మేము కూడా వారికంటే ఒక ముందు అడుగుతో డెకాయ్ ఆపరేషన్ చేసి వారిని గుర్తించి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
సార్, రెండోసారి దొరికితే ఏం చేస్తారు?
షీట్స్ ఓపెన్ చేస్తామండి. అలాగే స్పా సెంటర్ కూడా సీజ్ చేసేస్తాము. ఇంకా మళ్ళీ స్పా సెంటర్ నిర్వహించకుండా.
ఈ రాత్రిపూట ఓపెన్ డ్రింకింగ్, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్, అలాగే నైట్ సస్పెక్ట్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వారి యొక్క యాంటీసిడెంట్స్ వెరిఫై చేయటం, అలాగే ఫింగర్ ప్రింట్స్ వెరిఫై చేయటం, దాని తర్వాత అందులో వారి యొక్క నేర చరిత్ర తెలుసుకోవటం, అలాంటి వాళ్ళని మేము అదుపులో తీసుకొని వారి మీద గట్టి నిఘా ఏర్పాటు జరగటం జరుగుతుందండి. అలాగే నైట్ ఎవరు కూడా రోడ్ల మీద ఇష్టానుసారంగా బైకులు నడపడం కానీ, ఓపెన్ డ్రింకింగ్ చేయటం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం కానీ చేయరాదని చెప్పేసి పోలీసు వారి నుంచి విజ్ఞప్తిస్తున్నాం.
ఈ బాధిత మహిళ.
అదే చెప్తున్నాను, స్పెషల్ డెకాయ్ ఆపరేషన్ చేస్తాం. డెకాయ్ ఆపరేషన్ అంటే యాజ్ ఏ కస్టమర్ కింద మేము ఇచ్చేసేసి దాంట్లో గుర్తించడం జరుగుతుంది, వారు అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారా లేదా అనేది. ఇలాంటివి జరగకుండా పోలీసు వైపు నుంచి అన్ని చర్యలు తీసుకుంటున్నామండి. అలాగే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే మాత్రం పోలీసు వారి నుంచి గట్టి చర్యలు తీసుకొనబడును. అలాగే మీకు చెప్పినట్టు షీట్స్ ఓపెన్ చేస్తాము, అలాగే మన స్పా సెంటర్స్ కూడా సీజ్ చేస్తాం.